శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ అధ్యాయంలోని నూట ఇరవై నాలుగవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. ఆదిశక్తి అమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. సర్వ జగత్తుకు, సర్వ వాంగ్మయానికి, సర్వ కళలకు ఒకటేమిటి, సర్వానికి మున్ముందు ఆది కారణమైన శక్తి ఆ జగన్మాత. కాబట్టి ఆ తల్లి ఆదిశక్తి. అమేయ అంటే ఆ తల్లి శక్తి కానీ, మహిమ కానీ, రూపం కానీ, సౌందర్యం కానీ, గుణములు కానీ, ఐశ్వర్యం కానీ ఏ ఒక్కటి కూడా ఏ ప్రమాణాలకు, ఏ కొలతలకు అందనివి. కాబట్టి ఆ జగన్మాత అమేయాత్మ. పరమ సర్వానికి ఉత్కృష్టమైనది ఆ జగన్మాత. పరబ్రహ్మము యొక్క మొదటి రూపము పురుషుడు, రెండవ రూపము ప్రకృతి, ఇది వ్యక్తమైన రూపము. మూడవది అవ్యక్తము, ఇది సంకల్ప రూపంలో ఉండి బయటపడుతుంది. అంటే మర్రి విత్తనంలో మర్రి వృక్షం దాగి ఉన్నట్లుగా అవ్యక్త రూపం ఉంటుంది. ఇక నాలుగోది కాలము, అది చరిస్తూనే ఉంటుంది. ఈ నాలుగింటి కంటే పరమైనది, అతీతమైనది, ఉత్కృష్టమైనది పరమ అనే జగన్మాత యొక్క స్వరూపము.
పావనాకృతి, ఆకృతి అంటే శరీరం, చరిత్ర, ప్రవర్తన, నడవడిక, జ్ఞానము. సర్వ ప్రాణికోటికి శరీరం అంటూ ఒక కళేబరం ఒకటి ఉంటుంది. మానవ శరీరం యొక్క ఔన్నత్యం వేరు. ఇందులో బుద్ధి, ఆలోచన, ఆలోచనలను అమలు చేయగల అవయవాల పొందిక కూడా దైవం ఏర్పరిచాడు. ఎవరైతే ఈ శరీరాన్ని భక్తి, సత్ప్రవర్తన, జ్ఞానము అనే మార్గాల్లో నడిపిస్తారో వారికి శరీరం ఆచ్ఛాదన లాంటి కళేబరం కాకుండా పవిత్రతను సాధించుకుంటుంది. వారిని పవిత్రులు అంటారు. అమ్మవారిని పావనాకృతి అంటున్నారు ఇక్కడ. అమ్మవారు జ్ఞానస్వరూపిణి. ఆమె చరిత్ర త్రైలోక్య పూజితం. ఆమె శరీరము మంత్రపూతము. కాబట్టి ఆ తల్లి అన్నిటికంటే కూడా పావనాకృతి. ఇక అనేక కోటి బ్రహ్మాండ జనని. ఈ జగత్తులో కేవలం మనం నివసిస్తున్న ఈ భూమి ఒకటే కాకుండా అనేక కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మానవుడు అంతరిక్షంలోని పది పన్నెండు గోళాల ఉనికిని, రూపురేఖలను తెలుసుకొని ఆనందిస్తున్నాడు. అయితే జగత్తులో అనేక కోటి బ్రహ్మాండాలు మనకు తెలియనివి, మన పరిధికి ఊహించలేనివి కూడా ఉన్నాయి. నక్షత్రాలను ఎలా మనం లెక్క పెట్టలేమో అలాగే ఈ బ్రహ్మాండాలని కూడా లెక్క పెట్టలేము. ఇవన్నీ కూడా మానవ దృష్టికి అందేవి, తెలిసేవి, గోచరించేవి కావు. ఒక పరిధి వరకే మానవ దృష్టి వెళ్ళగలుగుతుంది. దైవాన్ని తెలుసుకున్నటువంటి దైవజ్ఞులు, కాలాన్ని కాలస్వరూపాన్ని తెలుసుకున్న కాలజ్ఞులు, మహర్షులు, మహాయోగులు వాళ్ళు కూడా కొంతవరకే ఈ బ్రహ్మాండాల్లోని ఉనికిని తెలుసుకోగలుగుతారు. ఇలా ఆలోచిస్తే జగజ్జనని అనేక కోటి బ్రహ్మాండాలను సృష్టించి, పోషించి, పాలించి లయం కూడా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆమె అనేక కోటి బ్రహ్మాండ జనని అయ్యింది. ఇక దివ్య విగ్రహ, అత్యంత రమణీయమైన రూపము కలిగిన జగన్మాత దివ్య విగ్రహ. సర్వ ఆలయాల్లో శక్తి స్వరూపిణిగా పూజలందుకునే సర్వదేవీ స్వరూపిణులైన అమ్మవారి విగ్రహాలు దివ్యమైనవి. దైవత్వమే దివ్యత్వం. ఆకాశం నుండి పుట్టినది అంటే దివ్యము అని అర్థం. దేవతలు దివ్య పురుషులు. దివ్యమైన దేవతా స్వరూపిణి కాబట్టి ఆ తల్లిని వశిన్యాది వాగ్దేవతలు దివ్య విగ్రహ అని కీర్తిస్తున్నారు. ఇంతవరకు మనము నూట ఇరవై నాలుగవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట ఇరవై ఐదవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
కనికరమున కాపాడే జననీ, జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.